నమస్తే అండి, నేను Rajak. ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, ఒక న్యూస్ కూడా. ఆ న్యూస్ ఏంటంటే, రోడ్డు పక్కన దాబాలో టిఫిన్ చేసినటువంటి అల్లు అర్జున్ ఆయన వైఫ్తో కలిసి టిఫిన్ చేసినటువంటి ఆ ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనిపిస్తుంది ఏంటంటే, ఇదేమన్నా సింప్లిసిటీ కోసం ఏమైనా చేశాడా, లేదంటే ఏంది కథ అనేది కంప్లీట్గా 100% తెలియదు. ఎందుకంటే టీం ఏదన్నా దీనికి సంబంధించి ఏదన్నా అప్డేట్ ఇస్తే కనుక దానికి సంబంధించి రియాక్ట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే ట్రోల్స్ నడుస్తున్నాయి. మళ్ళీ మనోడు అల్లు అర్జున్ ఏం చేసినా ఎందుకు ట్రోల్ చేస్తారో నాకైతే అర్థం కాదనమాట. మన నంద్యాల వెళ్ళాడు, ఈ సోషల్ మీడియా మొత్తం ఒకటే మొదలెట్టింది, మోగిపోయింది. దానికి సంబంధించి ఇప్పటివరకు రియాక్ట్ కాల. తెలిసిందా ఏంటయ్యా అంటే, డైరెక్ట్గా శిల్పా రవిచంద్రారెడ్డికి ఈయన ఫ్రెండ్ కాదంట. ఎవరో అల్లు అర్జున్ వైఫ్ వల్ల ఫ్రెండ్ హస్బెండ్ శిల్పా రవిచంద్రారెడ్డి అంట. సో అదొక రచ్చ లేపింది. ఆ తర్వాత ట్విట్టర్లో ఏదో చేశాడని చెప్పేసి అదో రచ్చ లేచింది. వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ ఇంకొక రచ్చ లెగుస్తుంది. అదేంటంటే రోడ్డు పక్కన తిండి తిన్నా కానీ దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. సో నేను దీన్ని కంప్లీట్గా ఖండిస్తున్నా. ఎందుకంటే అల్లు అర్జున్ ఏది చేసినా తప్పు పట్టడాన్ని నేనైతే సహించట్లేదు. ఎందుకంటే నేను ఆయన అభిమానిగా చెప్తున్నా, అల్లు అర్జున్ గారి హార్డ్ కోర్ కోసుకునే అభిమానిగా చెప్తున్నా. మీరు ప్రతిదాన్ని అలా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదనేది నా యొక్క అభిమతం. సో అసలు ఈ వైరల్ న్యూస్ ఏంటనేది ఫస్ట్ చూసిన తర్వాత దానికి సంబంధించిన తర్వాత రియాక్ట్ అవుదాం. ఆ రోడ్డు పక్కన దాబాలో అల్లు అర్జున్ భోజనం. దాబాల్లో మనుషులు భోజనాలు చేయట్లా, జనం భోజనాలు చేయట్లా. ఆ దాబా అంటే ప్రజలు వచ్చి తింటాకే కదా. దాబా ఎక్కడ ఉంటుంది? ఆ హైవే పక్కన ఎక్కడో ఉంటుంది. సో కారులో వచ్చేవాళ్ళు, లారీల మీద వచ్చేవాళ్ళు, రకరకాల మనుషులంతా దాబాలోనే తింటారు. అక్కడేమి అది పెద్ద హైలైట్ అయిన మనిషి కదా అల్లు అర్జున్, ఆయన ఆ వైఫ్ మనుషులు కారా, మనుషులే కదా. సో వాళ్ళకు కూడా స్ట్రీట్ ఫుడ్ తినాలని కోరికగా ఉంటుంది కదా. మరి దీని మీద ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? నాకేం అర్థం కాదు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సింప్లిసిటీ చాటుకున్నారు. ఏంది, ఆయన డబ్బుతో ఆ రోడ్డు పక్కన తయారు చేసే ఫుడ్తో తింటే సింప్లిసిటీ ఎందుకు చాటుకుంటున్నారు? మన రోజు తినట్లా? ఏ హోటల్ పడితే ఏ హోటల్ పడితే ఆ హోటల్లో హైదరాబాద్ ఉండే వాళ్ళు అందరూ తినట్లా, స్టూడెంట్స్ అందరూ తినట్లా, మనందరూ సింప్లిసిటీయేగా, వాళ్ళందరూ సింప్లిసిటీయే కదా. హాస్టల్లో బతికే వాళ్ళందరూ సింప్లిసిటీతోనే బతుకుతున్నారు. మీకు ఆ విషయం అర్థం కావట్లా. ఎవడో ఒక సెలబ్రిటీ దాబా పక్కన తింటే సింప్లిసిటీ, రోజు కష్టపడి చదువుకొని ఉద్యోగాలు చేసేటటువంటి అందరూ కూడా రోడ్డు పక్కన దాబాలు తింటే పని హిమాలోళ్ళు ఎవరైనా చెప్పారా? అందరిది సింప్లిసిటీనే. అట్లాగే అల్లు అర్జున్ కూడా సింప్లిసిటీ. మీరు అట్లా ట్రోల్ చేయడానికి నేను ఒప్పుకోను. ఇక అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి రోడ్డు పక్కన దాబాలో భోజనం చేశారు. భార్య భర్తలు అందరూ తింటారే, ఏ హోటల్ అయినా తినొచ్చు కదా, 5 స్టార్గా రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేదు కదా. నిజం చెప్పాలంటే ఆ 5 స్టారు, 6 స్టారు, 7 స్టారు హోటల్స్లో కంటే ఆ దరిద్రం తినటం కంటే ఈ రోడ్ల మీద ఉండే ఫుడ్ ఎంత ఫ్రెష్, ఎంత టేస్ట్గా ఉంటుందంటే చెప్పడానికి వర్ణనాతీతం.
బెజవాడ ప్రజల్ని, గుంటూరు ప్రజల్ని, గోదావరి ప్రజల్ని అడగని తెలిసిద్ది ఆ స్ట్రీట్ ఫుడ్స్ ఎలా ఉంటాయి అనేది. సరే, మిగిలిన ప్రాంతాలు తక్కువ చేసి కాదు, ఎందుకంటే నాకు మిగిలిన ప్రాంతాల గురించి పెద్ద ఐడియా లేదు. గోదావరి జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్రకి సంబంధించి గోదావరి వైజాగ్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు గుంటూరు జిల్లా వరకు చూసుకోండి, నాకు తెలిసినంత వరకు స్ట్రీట్ ఫుడ్ దొరికే ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మించిన ఫుడ్ అసలు ఎక్కడైనా ఉంటుందా? 5 స్టార్ 7 స్టార్ హోటల్లో కూడా అలాంటి ఫుడ్ దొరకదు. అక్కడ పెద్ద పెద్ద షెఫ్లు చేస్తారేమో, ఇక్కడ అమ్మమ్మలు తాతలు చేస్తారు, అద్భుతంగా ఉంటుంది. అందుకే తినుండొచ్చు. మరి రాయలసీమలో ఉన్న స్పెషల్ ఏమైనా అనిపించిందేమో ఆ నంద్యాల వెళ్ళినప్పుడు, అక్కడేం తినుంటాడు. దీని మీద ఏంటి? తర్వాత ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైరల్ అవట్లా చేస్తున్నారు, వాళ్ళ పిఆర్ టీంలో ఎవడో చేస్తున్నాడు, వైరల్ చేస్తున్నారు. ఇటీవల నంద్యాల వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో దాబాలో ఫుడ్ టేస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అవునాయా, అదే పేరు ఉండి ఉంటుంది, తిన్నారు, తింటే తప్పేంటి? దానికి సంబంధించి ఫోటోలు తీసి అల్లు అర్జున్ సింప్లిసిటీ ఇది, అల్లు అర్జున్ కింద స్థాయిలో తింటాడు, ఎవరు తినట్లేదు. నిజం చెప్పాలంటే డబ్బున్నోళ్ళలో చాలామంది కూడా రోడ్ల మీద తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు కదా, టాప్ స్టార్ హీరో కదా, ఆయన స్ట్రీట్ ఫుడ్డే తింటాడు. మన జ్యువెలరీ ఉంది కదా, ఆ జ్యువెలరీ ఇప్పుడు గుర్తు రావట్లేదు సడన్గా. మన గుండంకులు ఉన్నారు కదా కిరణ్ గారు, ఆ జ్యువెలరీ పేరు గుర్తు రావట్లేదు, మీకు గుర్తు వస్తే కానీ కింద పెట్టండి. ఆ తమిళనాడు నుంచి తెలుగు ఆయన అనుకుంటా ఆయన, కిరణ్ గారు, ఎప్పుడు గుండుతో ఉంటారు, డబ్బులు ఊరికే రావంటారు కదా ఆయన. ఆయన ఎంత సింప్లిసిటీతో ఉంటాడో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈయన అల్లు అర్జున్ కంటే, మెగా ఫ్యామిలీ కంటే, అందరికంటే ఎక్కువ డబ్బులు ఉన్నాయి ఆయన. అన్ని వందల కోట్లు వేల కోట్లు ఉండుంటే నాకు తెలుసు ఆయనకైతే. ఆయన అయితే ఏకంగా రోడ్డు మీద బజ్జీలు కనిపిస్తే బజ్జీలు తినేస్తాడంట, పునుగులు కనిపిస్తే పునుగులు కనిపిస్తాడంట, తినేస్తాడంట. మరి సింప్లిసిటీ ఎట్లా అవుతుంది? ఆయనకి తినాలనిపించింది వెళ్ళి తింటున్నాడు, వీళ్ళకి తినాలనిపించింది అట్లా తిన్నారు. ఆయన ఏంటంటే, అంకుల్ ఏంటంటే ఆయన ఫోటోలు తీపించుకొని ప్రచారం చేసుకోలేదు, మన వాళ్ళు ఫోటోలు తీపించుకొని ప్రచారం చేసుకున్నారు. దీంట్లో తప్పే ఉంది. తర్వాత దీనికి సంబంధించి టీం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. రిలీజ్ చేసిందే టీం అయి ఉంటుంది, ఇంకా టీం ఎందుకు క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది? మీకు తెలియదు ఆ విషయాల్లో. సింప్లిసిటీస్ కోసం వీళ్ళు చేసే స్టంట్లు ఎలా ఉంటాయి అనిపించింది నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటే. ఏదో సామాన్య మనుషులు కూడా తిన్నట్టు, రోడ్డు అసలు టిఫిన్ బండ్లు కేవలం వాళ్ళ కోసమే పెట్టినట్టు, సింప్లిసిటీ కోసం వచ్చి వాళ్ళు ఏదో తిన్నట్టు. తర్వాత అయితే ప్రస్తుతం సుకుమార్ డైరెక్షన్లో పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఇదండి పరిస్థితి. మొత్తానికి ఆ డాబానేదో అదే దాబా ఏదో దాన్ని ప్రమోట్ చేస్తా వెళ్ళుండొచ్చు. హైవే పక్కన, ఏ హైవే పక్కనైనా దాబాలు ఉంటాయి, బాగానే చేస్తారు, తినొచ్చు, ఫ్రెష్ మన కళ్ళ ముందే చేస్తుంటాడు. మనం ఏది అడిగితే దాన్ని ఆర్డర్ ఇస్తే కనుక చేస్తాడు, బాగానే ఉంటుంది. దాంట్లో ఏదో ఏదో అక్కడి నుంచి పైనుంచి దిగొచ్చినట్టు, అసలు వీళ్ళు ఎక్కడా కూడా దాబాల్లో తిన్నట్టు, వీళ్ళు 7 స్టార్ హోటల్, ఈ 7 స్టార్ హోటల్ ఫుడ్తో కంపేర్ చేస్తే మన దాబాల్లో ఫుడ్ ఎలా ఉంటుంది తెలుసా? పంచభక్ష పరమాణం అని చెప్పొచ్చు. ఆ మసాలాలు నోటికి తగిలితే ఉంటుంది. 7 స్టార్ 6 స్టార్ 5 స్టార్ ఏబే ఏ ఏ రకరకాల రసాలు పోసి వండుతారు కానీ తినేదేం లేదు. అల్లు అర్జున్ అందుకే వెళ్ళి ఉంటాడు.
అయితే ఏంటంటే ఈ ఫోటో విషయానికి వస్తే కనుక ఈ ఫోటోని కావాలని చెప్పేసి సర్క్యులేట్ చేపిస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన అల్లు అర్జున్ గారికి ప్రచార పిచ్చి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి అప్పుడప్పుడు చూస్తే అనిపిస్తూ ఉంటుంది. భలే నవ్వుతూ ఉంటారు అప్పుడప్పుడు, వాటిని ట్రోల్ చేస్తూ ఉంటారు వీళ్ళంతా కూడా. నేను ఒక అభిమానిగా చెప్తున్నా అల్లు అర్జున్ గారికి, నిజంగా మహానటుడే అల్లు అర్జున్. అంత నటనాశీలి 60 సంవత్సరాల ఫిలిం చరిత్రలో అల్లు అర్జున్కి మాత్రమే ఉత్తమ నటుడికి అవార్డు వచ్చింది, జాతీయ ఉత్తమ నటుడు. మరి అర్థం చేసుకోండి, ఆయనకి తెలియకుండా ఆ ఫోటోలు ఎవడు తీస్తాడు? వాళ్ళ పిఆర్ టీంలో ఎవరో తీసుంటాడు, ఆయన పక్కన ఉన్నటువంటి మనుషులు ఎవరో తీసుంటారు, అవి సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అదేదో అల్లు అర్జున్ గారికి తెలియనట్టు, ఆ కుటుంబ సభ్యులకి తెలియనట్టు, అలా పిఆర్ టీంకి ఏదో తెలియనట్టు, ఎవడో ముక్కుమొహం తెలియనోడు వచ్చేసి ఆ ఏదో ఫోటో తీసినట్టు ఈ ప్రపంచానికి చూపిస్తున్నటువంటి పరిస్థితి. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, దాబాలో కానీ హోటల్, చిన్న చిన్న హోటల్స్లో ఫుడ్ తింటే అదేదో ఎందుకు గ్రౌండ్ లెవెల్ అంటే ఏంది దాని పేరు ఏదో చెప్పారు వాళ్ళు, సింప్లిసిటీ అంట. అసలు నాకు తెలియక అడిగితే సింప్లిసిటీ ఎట్టయితుంది? ఆకలేసింది, కడుపు మంట పుట్టుంటుంది, తినాలనిపించింది వెళ్ళి తింటాడు. దాంట్లో సింప్లిసిటీ ఎక్కడ ఉంటుంది? డబ్బు ఉంది కాబట్టి 5 స్టార్ 7 స్టార్ హోటల్కి వెళ్తాడు. మనలాగా రోడ్డు మీద చిన్న టిఫిన్ స్టాల్లో తింటే కనుక అతను కూడా వచ్చి తింటే రోజు జనం ఎగబడతారు ఫోటోల కోసం అని చెప్పేసి. అందుకోసం మహా అయితే ఆ 7 స్టార్ అక్కడ దాకా మన వాళ్ళు వెళ్ళరు కాబట్టి వెళ్తాడేమో. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చెప్పండి, మన ఇంటి పక్కన ఉండేదో, లేకపోతే మన రోడ్డు చివర ఉండేదో, లేకపోతే నైట్ ఏదైతే ఫుడ్ కోర్ట్లు ఉంటాయో, ఫుడ్ ట్రక్స్ ఉంటాయో, దీని మీద వీటి మీద తినేదానికంటే 5 స్టార్ హోటల్లో నుంచి బిర్యానీలు లేకపోతే ఇంకేదో తెప్పించుకొని ఏయో రకరకాల తందూరీలు బందూరీలు రకరకాల అన్నీ చేపించి తింటే ఏం టేస్ట్ వస్తుంది? అదనమాట సంగతి. రోడ్డు పక్కన దాబాలో అల్లు అర్జున్ భోజనం, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సింప్లిసిటీ చాటుకున్నాడు. తన భార్య స్నేహారెడ్డితో అబ్బో కలిసి దాబాలో భోజనం చేశారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల నంద్యాల వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో దాబాలో ఫుడ్ టేస్ట్ చేసినట్టు తెలుస్తుంది. దీనిపై ఆయన టీం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అయితే అల్లు అర్జున్ ప్రస్తుతం సుకుమార్ డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడు. ఇదండి వీడియో. సరే, మీరు కూడా చూసి తరించండి ఆయన సింప్లిసిటీని.